Hi friends, welcome to my channel. Lakshmi Nivasam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. ఓరి దేవుడా, సీసీ కెమెరాలో నేను దొరికిపోయేలా ఉన్నానే అని చెప్పి సిద్ధు టెన్షన్ పడుతూ ఉంటాడు. సిద్ధు సీసీ కెమెరాలో అటు ఇటు తారట్లాటం బసవరాజు గమనిస్తాడు. ఒరే సిద్ధు, మేమంతా కూడా స్వామివారికి అభిషేకం చేస్తూ ఉంటే నువ్వేంటి ఇక్కడ తారట్లాడుతున్నావు అని చెప్పి బసవరాజు అడుగుతూ ఉంటాడు. అది నానా, అది నానా అని సిద్ధు టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక బసవరాజు వాళ్ళు అభిషేకం చేస్తూ ఉంటే సిద్ధు కూడా అభిషేకం జరిగే దగ్గరకు వస్తాడు. ఒరే సిద్ధు, ఎందుకురా ఏదో పోగొట్టుకున్నోళ్ళ అలా బాధపడుతున్నట్టు కనిపిస్తున్నావు అని చెప్పి బసవరాజు అడుగుతూ ఉంటాడు. ఏం లేదు నానా అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఇక సిద్ధు అమ్మవారి దగ్గర ఉన్న మంగళసూత్రం తీసుకోవటం సీసీ ఫుటేజ్లో బసవరాజుకి కనిపిస్తుంది. బసవరాజు సీసీ ఫుటేజ్లో ఉన్న సిద్ధుని చూసి షాక్ అయ్యి, ఒరే సిద్ధు, మంగళసూత్రం నువ్వే తీసావా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. సిద్ధు తలదించుకుంటాడు. ఇక సిద్ధు మంగళసూత్రం తీసుకొని అమ్మవారికి నమస్కారం చేసుకొని ఆ మంగళసూత్రాన్ని తీసుకొని తులసి మెడలో కట్టడం సీసీ ఫుటేజ్లో కనిపిస్తూ ఉంటుంది. ఇక బసవరాజు చాలా కోపంగా లేచి నుంచొని సిద్ధు చంపపై లాగిపెట్టి ఒక్కటిస్తాడు. నానా అని చెప్పి సిద్ధు తలదించుకుంటాడు. చి, అలా పిలవకు సిద్ధు అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. నానా, తప్పనిసరి పరిస్థితిలో అలా చేశాను అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఏంట్రా తప్పనిసరి పరిస్థితి? అమ్మవారి మంగళసూత్రాన్ని దొంగతనం చేసే అంత దౌర్భాగ్యుడు అయిపోయావారా నువ్వు అని బసవరాజు సిద్ధుని నిలదీస్తూ ఉంటాడు. నీకు కావాలంటే అలాంటి మంగళసూత్రాలు పదైనా కొనిచ్చేవాణ్ణి, కానీ నువ్వు అమ్మవారి మంగళసూత్రాన్ని దొంగతనం చేశావు. చేస్తే చేశావు, సైలెంట్గా ఉన్నావా? ఆ మంగళసూత్రాన్ని తీసుకెళ్ళి ఆ తులసి మెడలో కట్టావు. ఈ విషయం ఎవరికైనా తెలిస్తే ఏమైనా ఉందా? అసలు ముందు మునిస్వామికి తెలిస్తే ఇప్పుడు నాకు ఇచ్చిన పదవిని కూడా వెనక్కి లాగేసుకుంటాడు, మన కుటుంబాన్ని సర్వనాశనం చేస్తాడు అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. ఇంకా ఎన్ని రోజులు ఆ మునిస్వామికి భయపడి బ్రతుకుతారు నానా అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఆయన మనకి పదవి ఇప్పించాడురా, ఆయన కూతుర్ని మనం ఇంటి కోడలుగా చేసుకుంటామనేసరికి ఎంత అదృష్టం కలిసి వచ్చిందో చూసావారా అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. నానా, మీరొక చిన్న విషయాన్ని మర్చిపోతున్నారు. వాళ్ళ కూతుర్ని మన ఇంటి కోడలుగా చేసుకుంటాననుకోవటం చాలా రోజుల క్రితమే జరిగింది. మా నిశ్చితార్థం అయి కూడా చాలా రోజులే అయింది. ఇన్ని రోజుల్లో రాని మార్పు ఈ రోజు ఎందుకు వచ్చింది? ఇన్ని రోజులు రాని పదవి ఈ రోజు ఎందుకు వచ్చింది? నేను తులసి మెడలో తాళి కట్టాను కాబట్టే, తులసి అదృష్టం వల్లే మీకు పదవి వచ్చింది నానా అని చెప్పి సిద్ధు బసవరాజుకి చెప్తూ ఉంటాడు.
ఇక చాలు ఆపరా, ఆ తులసి గురించి ఇంకా ఎక్కువ మాట్లాడకు. అది ఒక దరిద్రపు గొట్టు జాతకురాలు. దాన్ని పెళ్లి చేసుకుంటానని ఎవరు ముందుకు వెళ్ళినా కూడా వాళ్ళ కుటుంబం సర్వనాశనం అయిపోతుందిరా. ఇప్పుడు నువ్వు దాని మెడలో తాళి కట్టావు, మన కుటుంబానికి ఏం పాపం చుట్టుకుంటుందోనని భయంగా ఉంది అని బసవరాజు అంటూ ఉంటాడు. నాన్న, తులసి గురించి మీకేం తెలుసు అని మాట్లాడుతున్నారు అని చెప్పి సిద్ధు అంటాడు. తులసి గురించి అన్ని విషయాలు తెలుసురా, అందుకే మాట్లాడుతున్నాను. ఆ తులసి ఒక గొప్ప కుటుంబానికి కోడలవ్వాలనుకుంది. ఆ కుటుంబం నడి రోడ్డు మీద యాక్సిడెంట్లో అక్కడికక్కడే ప్రాణాలు వదిలేర్రా. ఆ తులసికి కుజదోషం ఉంది, ఎన్నో సంబంధాలు చూశారు. ఆ తులసికి పెళ్ళంటూ కాదురా. ఆ తులసి వల్ల వాళ్ళ కుటుంబం సఫర్ అవుతుంది. అది చాలదన్నట్టు ఆ దరిద్రాన్ని మన కుటుంబానికి కూడా అంటించావు కదరా నువ్వు, దుర్మార్గుడా అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. ఇన్ని రోజులు నా కుటుంబాన్ని, నా గౌరవాన్ని నిలబెట్టే గొప్ప కొడుకువని నీ గురించి ఎంతగానో ఆలోచించాన్రా. కానీ నువ్వు చేసిందేంటి? నా పరువు తీశావు. ఆ దరిద్రపు గొట్టు జాతకురాలు తులసి మెడలో తాళి కట్టావు. ఇది నేను సహించలేకపోతున్నాన్రా అని బసవరాజు అంటూ ఉంటాడు. నానా, నన్ను ఎన్ని మాటలన్నా తట్టుకుంటాను, కానీ తులసిని ఏదైనా అంటే ఊరుకోను. తులసి పాపం నానా, అమాయకురాలు. ఎవరు ఏమన్నా కూడా సైలెంట్గా మాట పడుతుందే తప్ప తిరిగి అనే మనిషి కాదు నానా అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. సిద్ధు, ఆ అమ్మాయి మెడలో నువ్వు తాళి కట్టినా కూడా ఆ అమ్మాయి ఎందుకు సైలెంట్గా ఉంది అని చెప్పి బసవరాజు అడుగుతూ ఉంటాడు. ఎందుకంటే ఆ అమ్మాయి మెడలో తాళి కట్టింది నేనేనని తెలియదు కాబట్టి నానా అని చెప్పి సిద్ధు అంటాడు. అయితే ఈ విషయాన్ని అలానే మర్చిపో సిద్ధు, ఏ రోజు కూడా ఆ అమ్మాయి మెడలో నువ్వే తాళి కట్టానని చెప్పొద్దు సిద్ధు అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. నానా, అమాయకురాలి జీవితంతో మనం కూడా ఆడుకుందామా నానా అని చెప్పి సిద్ధు అంటాడు. వాళ్ళేమంత అమాయకులు కాదులే, అమాయకులైతే కనుక గొప్పింటి అమ్మాయి అయినా మన కీర్తిని వాళ్ళ ఇంటి కోడలుగా ఎలా చేసుకుంటారా అని చెప్పి బసవరాజు అడుగుతూ ఉంటాడు. నానా, ఆ హరీష్ ఏదో తప్పు చేశాడని చెప్పి మనం కూడా అలానే చేస్తామా ఏంటి నానా, వాళ్ళకి మనకి తేడా ఉండొద్దా అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. వాళ్ళకి మనకి తేడా ఉందిరా, ఆ తులసిని నేను ఎప్పటికీ కోడలిగా అంగీకరించను అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. మీరు అంగీకరించాలి నానా, ఎందుకంటే నేను ఎప్పటికీ కనిష్కను భార్యగా చేసుకోలేను. ఎందుకంటే నేను తులసిని ప్రేమించాను, తులసినే పెళ్లి చేసుకోవాలనుకున్నాను. మీకు ఆ విషయం చెప్దామనుకునేసరికి మీకు గుండెపోటు రావటంతో తప్పనిసరి పరిస్థితుల్లో కనిష్కతో ఎంగేజ్మెంట్ చేసుకున్నానే తప్ప కనిష్క అంటే ఇష్టం ఉండి కాదు నానా. మీరు చెప్పిన విధంగా నేను కనిష్కను పెళ్లి చేసుకుంటే రేపటి రోజున బాధపడేది నేనే నానా. ఇష్టం లేని పెళ్లి చేసుకొని కనిష్కతో కాపురం చేయకపోతే మన వంశం ఎలా వృద్ధి చెందుతుంది నానా? అన్నయ్యకు పెళ్ళై ఇన్ని సంవత్సరాలు అవుతుంది, ఇంతవరకు మన వంశం వృద్ధిలోకి అనేది రాలేదు, మన వంశానికి వారసుడు అనేది రాలేదు. మరి రేపు నేను కూడా కనిష్కను పెళ్లి చేసుకొని మన వంశానికి వారసుడిని ఇవ్వకపోతే నువ్వు సంతోషంగా ఉంటావా నానా? మన వంశం ముందుకు వెళ్తుందా నానా అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. సిద్ధు ప్లీజ్ రా, అలా మాట్లాడకురా, మన కుటుంబ గౌరవం ముఖ్యం రా అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. గౌరవం కావాలనుకుంటే మీరు తులసిని కోడలిగా అంగీకరించక తప్పదు నానా అని చెప్పి సిద్ధు అంటాడు.
నీకు ఆ తులసి కావాలా లేకపోతే మేము కావాలో తేల్చుకో సిద్ధు అని చెప్పి బసవరాజు అంటాడు. నానా మీరు అంతవరకు వస్తే నాకు తులసే కావాలంటాను అని సిద్ధు చెప్తూ ఉంటాడు. సిద్ధు, మన రాజకీయ జీవితాన్ని నాశనం చెయ్యకురా, నువ్వు కనిష్కను పెళ్లి చేసుకుంటేనే రాజకీయ జీవితం బాగుంటుందిరా అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. రాజకీయ జీవితాన్ని పర్సనల్ జీవితానికి ముడిపెట్టొద్దు నానా అని సిద్ధు చెప్తూ ఉంటాడు. చివరిగా ఏమంటావు సిద్ధు అని చెప్పి బసవరాజు అడుగుతూ ఉంటాడు. ఏమనటానికి ఏం లేదు నాన్న, తులసికి అన్యాయం జరిగిపోయింది, పాపం తులసి తనలో తానే కుమిలిపోతుంది, తులసికి నిజం చెప్పేస్తాను, తులసి మెడలో ఉన్న తాళికి నేనే సాక్ష్యం అని చెప్తాను, తన మెడలో తాళి కట్టింది నేనేనని చెప్తాను, ఆ కుటుంబాన్ని ఆదుకుంటాను అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఒరే సిద్ధు, అదే గనక జరిగితే నీకు ఈ తండ్రి తరపున ఎవరు ఉండరు అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. ఒక అమ్మాయికి అన్యాయం చేసి మనం సంతోషంగా ఉండటం కరెక్ట్ కాదు నాన్న. ఈరోజు మనం ఈ విషయం ఎవరికీ తెలియదనుకున్నా ఆ పైవాడు అంతా చూస్తూ ఉంటాడు నాన్న, మనకి ఆ పైవాడే తప్పకుండా శిక్ష వేస్తాడు నానా అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఒరే సిద్ధు, ఈ విషయాన్ని నువ్వు తులసికి చెప్పావే అనుకో, నా మీద ఒట్టే అని చెప్పి బసవరాజు అంటాడు. నానా ఈరోజు మీరు నా చేతులు కట్టి పడేస్తున్నారు అని చెప్పి సిద్ధు అంటూ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సిద్ధుకి ఎలాగైనా సరే నచ్చజెప్పి ఆ తులసిని సిద్ధు జీవితంలో నుంచి తీసేయాలి, అవసరమైతే ఆ తులసిని చంపేయాలి అని బసవరాజు మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు జైనందన్, జాను ఇద్దరు కూడా నిద్రపోతూ ఉంటారు. ఆ సమయంలో ఆకాశంలో మెరుపులు ఉరుములు వస్తూ ఉంటాయి. ఇక వర్షం పడుతూ ఉంటుంది. ఏవో సౌండ్స్ వినిపిస్తూ ఉంటాయి. జానుకి అనుమానం రాకుండా జైనందన్ మెల్లగా నిద్రలో నుంచి లేచి డైనింగ్ టేబుల్ దగ్గరకు వెళ్తాడు. ఒక ప్లేట్లో అన్నము పెట్టుకొని ఒక రూమ్ దగ్గరకు వెళ్తాడు. ఏయ్, ఎందుకురా నువ్వు అరుస్తున్నావు? నీకు కావాల్సింది అన్నమే కదా, ఇదిగో తిను అని చెప్పి జైనందన్ అతనికి ప్లేట్లో అన్నం పెట్టి ఇస్తాడు. ఆ అన్నమే కావాలి, అన్నమే కావాలి అని చెప్పి అతను అన్నం ప్లేట్ని తీసుకొని తింటూ ఉంటాడు. అతని చూ ఆకారం చూడటానికి భయంకరంగా ఉంటుంది. అతని జుట్టు జులపాల్లాగా వేలాడుతూ నల్లటి వస్త్రాలు కప్పుకొని ఒక బంధించిన వ్యక్తిలా ఉంటాడు. ఇక అతనికి జైనందన్ భోజనం ఇవ్వగానే అతను ఆ భోజనం తీసుకొని ఆవురావురంటూ తింటూ ఉంటాడు. ఇక అప్పుడే జాను నిద్రలో నుంచి మేల్కొంటుంది. సార్ లేరేంటి, నా పక్కన వాష్రూమ్కి వెళ్ళారా అని చెప్పి జాను వాష్రూమ్ దగ్గరికి వెళ్ళి చూస్తూ ఉంటుంది. జైనందన్ కనిపించకపోవడంతో జాను మెల్లగా రూమ్లో నుంచి బయటకు వస్తుంది. జై సార్, జై సార్ అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. పైనుంచి అరుపులు వినిపిస్తూ ఉంటాయి. సార్ పై రూమ్కి వెళ్ళారా? అబ్బా భయంకరంగా ఆ అరుపులేంటి అని చెప్పి జాను మెల్లగా జైనందన్ని వెతుక్కుంటూ పైన ఉన్న రూమ్ దగ్గరకు వెళ్తుంది. జైనందన్ ఆ రూమ్కి లాక్ చేస్తూ ఉంటాడు. సార్ ఆ రూమ్లో ఏముంది సార్, ఎందుకు లాక్ చేస్తున్నారు? అయినా ఇంత అర్ధరాత్రి సమయంలో మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది.
ఏం లేదు జాను, పద వెళ్దాం అని జయనందన్ అంటూ ఉంటాడు. ఆగండి సార్, మీ ముఖంలో ఎందుకు అంత కంగారు కనిపిస్తుంది? ఆ రూమ్లో ఏముందో నేను చూడాలి. ఆ అరుపులు సౌండ్లు ఎక్కడి నుంచి వస్తున్నాయి సార్ అని చెప్పి జాహ్నవి అంటూ ఉంటుంది. ప్లీజ్ జాను, నేను చెప్పేది విను అని జయనందన్ అంటూ ఉంటాడు. లేదు సార్, నేను మీ మాట వినను. ఈ ఒక్కసారికి మీరే నా మాట వినాలి. ముందు డోర్ ఓపెన్ చేయండి అని జాను చెప్తూ ఉంటుంది. ఇక జయనందన్ టెన్షన్ పడుతూ ఉంటాడు. Sir please sir, door open చేయండి, ఆ లాక్ ఇలా ఇవ్వండి అని చెప్పి జాహ్నవి అంటుంది. ఇక జాను బలవంతంగా జయనందన్ చేతిలో నుంచి తాళం తీసుకొని డోర్ ఓపెన్ చేస్తుంది. అతను నల్లటి వస్త్రాలతో జులపాల జుట్టుతో పిచ్చివాళ్ల కట్టిపడేసి ఉండటం జాను చూస్తుంది. జాను అతన్ని చూడగానే భయంతో ఆ అని చెప్పి గట్టిగా అరిచి అక్కడే స్పృహ కోల్పోతుంది. జాను జాను కళ్ళు తెరు జాను అని చెప్పి జయనందన్ అంటూ ఉంటాడు. ఇక జయను అప్పటికే స్పృహ కోల్పోతుంది. జానుని జయనందన్ రూమ్లోకి తీసుకువస్తాడు. జాను కళ్ళు తెరువు జాను అని చెప్పి పిలుస్తూ ఉంటే జాను కళ్ళు తెరవదు. వెంటనే జయనందన్ డాక్టర్కి ఫోన్ చేస్తాడు. డాక్టర్ వచ్చి ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. స్పృహ కోల్పోయింది అని చెప్పి జయనందన్ చెప్తూ ఉంటారు. ఇక డాక్టర్ జానుకి ట్రీట్మెంట్ చేసి ఏదో చూడకూడనిది చూసి భయపడినట్టుంది, అందుకే స్పృహ కోల్పోయింది, కాసేపట్లో కాన్షియస్లోకి వస్తుంది, don't worry అని డాక్టర్ చెప్తూ ఉంటారు. ఓకే డాక్టర్ అని జయనందన్ చెప్తూ ఉంటాడు. ఇక నేను బయలుదేరుతాను, ఏదైనా అవసరం ఉంటే ఫోన్ చేయండి అని డాక్టర్ చెప్తారు. ఓకే డాక్టర్ అని చెప్పి జయనందన్ అంటాడు. ఇప్పుడు జాను స్పృహలోకి వచ్చాక ఆ రూమ్లో ఉంది ఎవరు అని అడుగుతుంది. అప్పుడు నేను ఏ సమాధానం చెప్పాలి? ఇన్ని రోజులు దాచిపెట్టిన నా గతం గురించి జానుకి తెలిసిపోతుంది అని జయనందన్ టెన్షన్ పడుతూ ఉంటాడు. కాసేపటికి జాను స్పృహలోకి వస్తుంది. జాను జాను అని చెప్పి జయనందన్ పిలుస్తూ ఉంటాడు. సార్ సార్ నాకు చాలా భయంగా ఉంది సార్ అని జాను చెప్తూ ఉంటుంది చెప్తూ ఉంటుంది. ఎందుకు జాను అని జయనందన్ అడుగుతూ ఉంటాడు. సార్ ఆ రూమ్లో ఆ రూమ్లో దెయ్యం సార్ అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. ఇక జయనందన్ టెన్షన్ పడుతూ ఉంటాడు. సార్ మీకు ఆ రూమ్లో దెయ్యం ఉన్నట్టు మీకు ముందే తెలుసు కదా, మీరు ఆ దెయ్యం దగ్గరికే వెళ్ళారు కదా సార్ అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. ఇక జానుకి జయనందన్ ఏదో చెప్తూ ఉంటాడు. ఆ మాట విని జాను ఏడుస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.